ఉమ్మిడి చిత్తూరు జిల్లా పరిధిలో తోతాపురి కాయలు ఇంకా తోటల్లోనే దాదాపు ఒక లక్ష యాభై వేల టన్నులు ఉన్నట్లు అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక రాబోయే వారం పది రోజుల్లో ఇవి కోతలు పూర్తయ్యి మార్కెట్లకు, ర్యాంపులకు, ఫ్యాక్టరీలకు తరలిస్తే ఇక పది పదహైదు రోజుల్లో పూర్తిగా తోతాపూరి కోతలు పూర్తయ్యే అవకాశం ఉందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక తోతాపూరి కాయలు గుజ్జు పరిశ్రమల్లో అయితే గతంలో లాగానే జైన్ ఇతరత ఫ్యాక్టరీల్లో తోతాపూరి టన్నుకు ఆరు వేలు చొప్పున చెల్లిస్తున్నారని రైతులు పేర్కొంటున్నారు. మరికొన్ని గుజ్జు పరిశ్రమల్లో తోతాపూరి టన్నుకు ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారని రైతులు పేర్కొంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో గుజ్జు పరిశ్రమలు వీటి ధరలు ఏమైనా పెంచుతాయా అంటే అనుమానమనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే గుజ్జు పరిశ్రమల్లో గత సంవత్సరం నిల్వ చేసిన పల్ప్ అలాగే ఉందని, కాబట్టి ఇప్పటికే చాలా మేరకు తోతాపురి కొనుగోలు చేసినందుకు ఇక రాబోయే రోజుల్లో తోతాపురి కాయలకు గుజ్జు పరిశ్రమలు ధర పెంచే అవకాశం లేదని చెప్పాలి. ఇక ర్యాంపులు, మామిడి మండిల్లో అయితే గతంలో అయితే టన్ను రెండు వేల నుండి రెండున్నర మూడు వేల వరకు కొనుగోలు చేసేవారని, ఇప్పుడు గత ఐదారు రోజులుగా తోతాపురి కాయలకు ర్యాంపుల వద్ద, మామిడి మండీల వద్ద టన్ను నాలుగు వేలు పలుకుతుండడంతో రైతులు వాటిని కోతలు కోసి తరలిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లోనైనా తోతాపురి కాయలకు ర్యాంపులు, మామిడి మండీల వద్ద ధరలు పెరుగుతాయా అంటే చెప్పలేని పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే పెరిగే అవకాశం కూడా ఉంది. ర్యాంపుల వద్ద, మామిడి మండీల వద్ద గత రెండు నెలలుగా తోతాపురి మొదలైనప్పటి నుంచి రెండు రూపాయలు కూడా వద్దన్న వ్యాపారులు ఇప్పుడు నాలుగు రూపాయలకు పెంచారంటే ఇక చివరి దశలో ఐదు ఆరు రూపాయలు కూడా అయ్యే అవకాశం ఉందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం టన్నుకు నాలుగు వేలు సబ్సిడీ ఇస్తుండడంతో ర్యాంపుల వద్ద నాలుగు రూపాయలు కొనుగోలు చేస్తుండడంతో మొత్తం మీద రైతులకు చివరి దశలో కిలోకి ఎనిమిది రూపాయలు వచ్చేలా ఉందని వారు అంటున్నారు. ఇక ఈరోజు పులిచెర్ల మండలం మరియు పాకాల మండల పరిసర ప్రాంతాల్లోని ర్యాంపులు, మామిడికాయల మండీల వద్ద తోతాపురి కాయలు టన్ను నాలుగు వేలతో కొనుగోలు చేస్తున్నట్లు రైతులు పేర్కొంటున్నారు. పులిచెర్ల మండలంలోని ర్యాంపుల నిర్వాహకులు రహదారులపైన రాకపోకలు సాగించే మామిడి ట్రాక్టర్లతో సంప్రదింపులు జరిపి తమకు దించాలని కోరుతున్నట్లు రైతులు అంటున్నారు. ఎందుకంటే తోతాపురి చివరి దశకు చేరుకోవడంతో ఇక ర్యాంపుల వద్దకి, మామిడి మండీల వద్దకి రైతులు వెళ్ళి టోకన్లు కానీ సరుకు కావాలా అనే పరిస్థితి లేకపోవడంతో ర్యాంపుల మండీల నిర్వాహకులు ఇప్పటికే రాకపోకలు సాగించే రహదారుల వద్ద ఉండి మామిడి లోడ్లతో వెళ్తున్న ట్రాక్టర్ల యజమానులకి వీలైతే తమకు కాయలు కావాలని కోరుతున్నట్లు రైతులు అంటున్నారు. కానీ ముందే ఒప్పందం కావడంతో ఎక్కడ దింపినా టన్నుకి నాలుగు వేలే వస్తుండడంతో రైతులు ఇంతకుముందు ఆర్డర్ తీసుకున్న చోటికే కాయలను తరలిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో తోతాపూరి నాలుగు రూపాయల కిందకి తగ్గదు, పెరిగే అవకాశం ఉందా అంటే చెప్పలేమని రైతులు ఈ సందర్భంగా పేర్కొంటున్నారు.